కాంట్రవర్సీ వద్దు, కంటెంట్ ముద్దు. ఈ సూత్రాన్ని పాటించే సంస్థ ఈటీవీ. ఇటీవలే వాళ్ళ విన్ యాప్లో ఎయిర్ అనే వెబ్ సిరీస్ విడుదలైంది. పాజిటివ్ టాక్ తెచ్చుకున్నప్పటికీ ఒక కులాన్ని ఉద్దేశించి పెట్టిన కొన్ని సన్నివేశాలు, డైలాగులు అభ్యంతరకర రీతిలో ఉండటం సోషల్ మీడియాలో వివాదం తలెత్తింది. సినీ పరిశ్రమను శాసిస్తున్న రెండు సామాజిక వర్గాల్లో ఒక్కదాన్ని కించపరిచేలా కావాలని సీన్లు పెట్టారని తీవ్ర అభ్యంతరం వ్యక్తమైంది. నటుడు, రచయిత సందీప్ రాజు మీద విమర్శలు వెల్లువెత్తాయి. వెంటనే రంగంలోకి దిగిన ఈటీవీ అబ్జెక్షన్ వచ్చిన వాటిని వెంటనే తొలగిస్తున్నట్లు ప్రకటించి శాంతింపచేసింది. కాకపోతే అప్పటికే చాలా డ్యామేజ్ జరిగిపోయింది. ఇంటర్ కాలేజీలో క్యాస్ట్ ప్రాతిపాదికన స్టూడెంట్ పాలిటిక్స్ నడవటం గతంలో జరిగాయి. ముఖ్యంగా విజయవాడ, గుంటూరు రెసిడెన్షియల్ కళాశాలలో దీని గురించి చాలా కథనాలు వచ్చేవి. పలు ఇంటర్వ్యూల్లో జగపతి బాబు, నవదీప్ వీటి గురించి మాట్లాడారు కూడా. అలాంటి సంఘటనను తీసుకొచ్చి నేరుగా ఎయిర్ సిరీస్లో పెట్టడంతో మనోభావాలు దెబ్బతిన్నాయి. బలమైన సామాజిక వర్గం గురించి కామెడీ చేసేటప్పుడు దర్శక నిర్మాతలు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎంటర్టైన్మెంట్ అనుకున్నది ఒక్కోసారి మిస్ఫైర్ అయ్యి ఎండ్ గేమ్ కూడా కావచ్చు. ఈటీవీకి ఉన్న క్లీన్ ఇమేజ్కి ఈ వ్యవహారం ఎంత లేదన్నా ఒక చిన్న మచ్చగా ఉండిపోతుంది. సందీప్ రాజ్ ఎక్స్ వేదికగా సారీ చెప్పటం వేడిని కొంతమేర చల్లార్చినా పైరసీ ప్రింట్ల నుంచి తీసుకున్న వీడియో క్లిప్పులను నెటిజన్లు బాగానే తిప్పారు. నిన్న మొన్నటిదాకా సినిమాలకే పరిమితమైన ఈ కులాల వివాదాలు, మనోభావాల దెబ్బలు ఇప్పుడు ఓటీటీకి కూడా పాకాయి. సెన్సార్ ఉండదనే ధీమాతో ఏది రాసినా ఏది తీసినా చెల్లుబాటు అవుతుందనే గ్యారంటీ ఇప్పుడు లేదు. రాసుకునే టైంలో ఇవన్నీ ఆలోచించుకొని సెట్స్ పైకి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ గొడవ పుణ్యమా అని ఎయిర్కు భారీ ఎత్తున వ్యూస్ పెరిగాయట.